హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ మనం బెనారస్ శారీస్ చూద్దామండి. బెనారస్లో కూడా అన్ని ప్రీమియం రేంజ్. ప్రీమియం రేంజ్ అంటే కడవా వీవింగ్ శారీస్. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. ఇవాళ నేను ఒక మ్యారేజ్కి వెళ్తున్నాను. మ్యారేజ్కి వెళ్తే ఈ శారీ కట్టుకొని వెళ్ళి మీకు ఒక వీడియో చేద్దామని చేస్తున్నానండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కట్టుకున్న శారీ కూడా కడవా వీవింగ్ శారీ అండి. ఇది బెనారస్ కడవా వీవింగ్, మొత్తం మీనాకారి వస్తుంది. దీనికి యాక్చువల్గా బ్లౌజ్ ఏమో సేమ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇస్తారండి బ్లౌజు. నేను మాత్రం దీనికి ఇలా డిజైన్ చేయించుకున్నాను. మా బొటిక్లో డిజైన్ చేసిన బ్లౌజేనండి ఇది. కడవా వీవింగ్ అనేటప్పటికి కొంచెం కాస్ట్లీ ఉంటుందండి శారీ, ఎందుకంటే దీని ప్రైస్, దీనికి వీవింగ్ ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది మినిమం చేయడానికి. అందువల్ల మీకు వీవింగ్ అంటే కడవా అనేటప్పటికి ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. వీవింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఈ మగ్గంలో వర్క్ చేయించుకు వాళ్ళు వీవింగ్ చేస్తా కటింగ్ చేసుకుంటారు అనమాట. ఇందులో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ ఈ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుందండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను అన్నీ చూపిస్తాను మీకు. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనిలోనే ఇంకొక కలర్ అండి, వైలెట్ కలర్. ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, మీనాకారి వీవింగ్ వచ్చింది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్లో. బోర్డర్లో కూడా మీనాకారి వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్, డిజైన్ కానీ. ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ కలర్ ఇది థర్టీ ఫైవ్ థౌజండ్. ఇది రాయల్ బ్లూ కలర్. ఇది దాంట్లో కూడా మీకు డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. కొంచెం చిన్న చిన్న ఎలిఫెంట్లు కూడా ఇచ్చారండి మిడిల్లో, లోపల చాలా బాగున్నాయి చూడండి డిజైన్. సిల్వర్ గోల్డ్ తోటి మీనాకారి వచ్చింది. ఇది కూడా సేమ్ కడవా వీవింగ్ శారీ అండి. ఇప్పుడు నేను చూపించేవన్నీ మీకు కడవా వీవింగ్ శారీసే. లోపల వీవింగ్ చూడండి ఒకసారి మీకు. ఇందులో యాక్చువల్గా బనారస్లో ఏంటంటే తక్కువ రేంజ్ నుంచి ఎయిట్ థౌజండ్ నుంచి కూడా ఉన్నాయండి. ఈ వీవింగ్ అనేటప్పటికి కాస్ట్లీ పడుతుంది ఇది. ఇప్పుడు మ్యారేజెస్ సీజన్ కదా, అందుకని కొంచెం అన్ని బ్రైడల్ కలెక్షన్ కొంచెం ప్రీమియం రేంజ్లో చూపిస్తున్నాను. తక్కువ రేంజ్ శారీస్ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది పల్లో వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చిందండి, థర్టీ ఫైవ్ థౌజండ్. ఇది కొంచెం కాంట్రాస్ట్ వచ్చిందండి, ఒక్క పీసే వచ్చింది కాంట్రాస్ట్. యాక్చువల్గా అందరూ సెల్ఫే అడుగుతున్నారు, కాంట్రాస్ట్ ఎక్కువ ఇప్పుడు అడగట్లేదండి. కానీ కలర్ చూసి కాంట్రాస్ట్ తీసుకున్నాను. ఇది ఇది కూడా క్రిమ్షన్ కలర్కి మంచి రెడ్ కలర్ వచ్చిందండి. Two two sides same border వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. కొంచెం పింకిష్ రెడ్, ఇది రెడ్ కూడా కాదు, కొంచెం పింక్ మిక్స్ అయ్యిందండి. ఇది పల్లో వస్తుంది.
ఇది బ్లౌజ్ కలర్ అండి. ఇది థర్టీ ఫైవ్ థౌసండ్. ఇది మంచి రాయల్ బ్లూ అండి. ఇది కూడా బార్డర్ కూడా కొంచెం పెద్ద బార్డరే వచ్చింది దీనికి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. మీనాకారి చూడండి ఎంత బాగుందో దీంట్లో కూడా. ఈ డిజైన్ అంటే ఈ కలర్ బ్రైట్ కలర్స్ కదా, దానివల్ల చాలా బాగా కనిపిస్తుంది డిజైన్ కూడా మీకు. ఇది పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లూ కలరే బ్లౌజ్ వచ్చింది. నేను వేసుకున్న బ్లౌజ్ అన్నిటికీ మ్యాచ్ అయిపోతుందండి, చాలా బాగుంది. అన్ని శారీస్కి కూడా ఇంచుమించు ఆ షేడ్స్ మ్యాచ్ అయిపోతాయి అన్నమాట. ఇది పర్పుల్ కలర్ అండి. ఇది టూ సైడ్స్ ఇందాక చూపించిన డిజైన్ కలర్ వేర్ అనమాట. కొంచెం టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. బార్డర్లో కూడా మీనాకారి వచ్చింది చూడండి, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కానీ అంతా హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్, బ్రైడల్ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. ఇది బ్లౌజ్ అండి, ఇది ఈ కలర్ బ్లౌజ్. ఇది థర్టీ ఫైవ్ థౌజండ్ అండి ఈ శారీస్ అన్నీ. ఇది కూడా వైలెట్ కలర్ షేడ్ అండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్. దేనికదే ఇవేంటంటే ఇంచుమించు ఒకటే కొద్దిగా వైలెట్ పర్పుల్ అలా చూపిస్తుంది అనమాట. ఎందుకంటే చాలా శారీస్ వచ్చాయి ఇందులో. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. డిజైన్ కూడా బాగుంది చూడండి. ఇది మీనాకారి వచ్చింది. ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్కి బార్డర్ ఇచ్చారండి, అది బ్యా కొంచెం లోపల వచ్చిందిగోండి. ఇది ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది బోర్డర్ వస్తుంది అనమాట బ్లౌజ్కి కూడా మీకు. థర్టీ ఫైవ్ థౌజండ్ అండి. ఇది నెక్స్ట్ ఇంకొక కలరు రాయల్ బ్లూ శారీ అండి. రాయల్ బ్లూ కలర్ వచ్చింది, చాలా బాగుంది చూడండి. కలర్ కూడా ఎంత రాయల్ లుక్ ఉందంటే అంత బాగుంది శారీ. ఇది పల్లో వస్తుంది. ఆల్ ఓవర్ మీకు మొత్తం మీనాకారి డిజైన్ వచ్చిందండి. సిల్వర్ గోల్డ్, సిల్వర్ గోల్డ్ ఏంటంటే అది కూడా కొంచెం యాంటిక్లో వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి వీటికి ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చినా కానీ ప్లెయిన్ కూడా దీనికి వేసుకోవచ్చు మనం, కావాలంటే వర్క్ లేదంటే కాంట్రాస్ట్. ఇలాంటి బ్లౌజ్ ఒక్కటి స్టిచ్ చేయించుకుంటారండి చాలా శారీస్కి మనం యూస్ చేసుకోవచ్చు అవి. ఈ శారీ ప్రైస్ వచ్చి కూడా థర్టీ ఫైవ్ థౌజండ్ అండి. ఈ కలర్ క్రిమ్షన్ కలర్ అండి. ఎంత బ్రైట్గా ఉందో చూడండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. కలర్ కల్నాథ్ వచ్చింది. డిజైన్ కూడా ఆల్ ఓవర్ మీకు ఇవన్నీ కూడా మీనాకారి ఏంటంటే యాంటిక్ గోల్డ్ యాంటిక్ సిల్వర్ తోటి వస్తాయి డిజైన్. ఇది పల్లో వస్తుంది. మీకు మళ్ళీ నేను ఒకసారి వీవింగ్ చూపిస్తానండి. ఇది ఎందుకంటే ఇంత పర్టికులర్గా నేను చూపించేది వీవింగ్ మీకు ఇంత ప్రైస్ ఎందుకంటే అండి వీవింగ్ వల్లే ప్రైస్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో చూడండి. వీవింగ్ కటింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది అన్నమాట.
థర్టీ ఫైవ్ థౌజండ్ అండి ఈ శారీ ప్రైస్ కూడా. ఈ కలర్ వచ్చి బచ్చల పండు కలర్ అండి, అదే క్రిమ్షన్ కలర్ అని కూడా అంటారు దీన్ని. యాక్చువల్గా ఈ కాంబినేషన్ అంటే పర్పుల్, లావెన్, వైలెట్ ఈ షేడ్ ఈ షేడ్లలోనే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కలర్స్ ఉన్నాయి. నేను అందుకని ఇంచుమించు కొంచెం అటు ఇటు ఉన్న షేడ్స్లలో వీడియోనే చేస్తున్నానండి. ఇంకా వేరే కలర్స్ కూడా చాలా ఉన్నాయి, ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. ఇవి ఇవంతా కూడా డిజైన్ చూడండి ఎంత బాగుందో, మొత్తము ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి లేటెస్ట్ అనమాట. మొత్తం ఆల్ ఓవర్లో మీకు మీనాకారి వచ్చింది, గోల్డ్ సిల్వర్ తోటి వచ్చింది. అది కూడా ఏంటంటే యాంటిక్ వీవింగ్లో వచ్చింది. వీవింగ్ మొత్తం మీకు కడవా వీవింగ్ అండి, ఎంత బాగుంటుందో చూడండి వీవింగ్ అంత లోపల. ఇది పల్లో వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ దీనికి థర్టీ ఫైవ్ థౌజండ్ అండి ఈ శారీ కూడా. ఇది రాయల్ బ్లూ కలర్ ఇది. కానీ ఎంత ప్రతి శారీ అంటే నాకే ఎన్ ఒకటి రెండు కాదు ఎన్నో తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, ఫ్యాబ్రిక్ క్లాత్ కూడా అంత బాగుందండి. డిజైన్స్ కూడా లేటెస్ట్ అండి డిజైన్స్ మొత్తం ఇవి. మీకు హైట్ కూడా చూపిస్తాను మీకు. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, బ్లూ కలరు. మీకు హైట్ కూడా ఒకసారి హైట్ చూపిస్తాను. ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ ఇంచెస్ వరకు వచ్చింది. మీకు వీవింగ్ చూడండి ఒకసారి, అందుకనే నేను బ్యాక్ మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇది బ్యాక్ వీవింగ్ అండి. ఒకసారి దగ్గర నుంచి చూడండి, చాలా నీట్గా ఉంటుంది అనమాట వీవింగ్. మీనాకారి వచ్చి డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. థర్టీ ఫైవ్ థౌసండ్. మంచి క్రిమ్షన్ కలర్ అండి, చాలా బాగుంది అసలు. డిజైన్ కానీ ఆ కలర్ కానీ ఎంత బ్రైట్గా ఉందంటే ఏ జ్యువెలరీ వేసుకున్నా సెట్ అయిపోతుందండి దీనికి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. డిజైన్ కూడా చూడండి, టూ సైడ్స్ బోర్డర్ కూడా మంచి కొత్త డిజైన్ ఇచ్చారనమాట. చాలా బాగుంది డిజైన్ కూడా, మొత్తం మీనాకారి వర్క్తో వచ్చింది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇది plain blouse, thirty five thousand. ఇది కూడా సేమ్ కడ్వా వీవింగ్ శారీ అండి ఇది. దీని డిజైన్ చూడండి దగ్గర నుంచి. ఈ ఇప్పుడు కొంచెం లేటెస్ట్ అంటండి ఇది. ఇది షికారీ డిజైన్ అంటారండి. మొత్తం బ్రైడల్ కలెక్షన్ అనమాట ఇది. ఇంట్లో పెళ్ళిళ్ళకి కానీ పెళ్లి కూతుర్లకు కానీ చాలా గ్రాండ్ ఉంటుంది శారీ ఇది. వీవింగ్ కూడా ఒక్కసారి లోపల వీవింగ్ చూడండి. ఇది ఇది లోపల వీవింగ్ ఎంత నీట్గా ఉంటుందండి. ఇంత హెవీ వచ్చా వచ్చినా కానీ మొత్తం ఎక్కడ కూడా మనకి పట్టుకోవడం అలా ఏమి ఉండదు అనమాట. చాలా బాగుంటుంది అనమాట వీవింగ్ అది. చాలా కలర్ కాంబినేషన్ కానీ మంచి పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది ఇది. ఈ బ్లౌజెస్ ఏంటంటే సెల్ఫ్ అయినా వేసుకోవచ్చు మనం, కాంట్రాస్ట్ అయినా వేసుకోవచ్చు, బాగుంటాయి అన్నమాట ఇది. దీనికి మీకు హైట్ కూడా చూడండి ఒక్కసారి. హైట్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ ఇంచెస్ వరకు ఉందండి హైట్ ఇది. థర్టీ ఫైవ్ థౌజండ్ అండి ఈ శారీ ప్రైస్ వచ్చేసి. ఇది కూడా వైలెట్ కలర్ అండి. ఇది షికారీ డిజైన్లోనే ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది. చాలా బాగుందండి. ఎంత బాగుందంటే డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుంది ఈ శారీ. మ్యారేజెస్కి, ఇంట్లో ఫంక్షన్స్కి కట్టుకున్న చాలా బాగుంటుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. ఇది చాలా బాగుంది colour combination. Thirty five thousand. మీకు మా శారీస్ నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి. All over India free shipping ఉంటుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోలో మీ ముందుంటానండి. Thank you.